ఈ మధ్యకాలంలో సినిమాలోకి వెళ్ళాలన్నా, సినిమాలో వాడే మాటలు వినాలన్నా చాలా భయం వేస్తున్నది, చాలా బాధ వేస్తున్నది, జుగుప్స కనిపిస్తున్నదండి. ఒక 6-7 నెలల క్రితం ఒక హిందీ సినిమాలో బాంచిత్ బాంచిత్ అని అంటమే కాకుండా దాని మీద ఒక పాటగా ఉన్నట్టుంది, నాకు సరిగ్గా జ్ఞాపకం లేదు. కానీ ఈ మధ్యన ఒక తెలుగు ట్రైలర్ చూస్తూ ఉంటే దాంట్లో కూడా వచ్చేసింది బాంచిత్ అని. బాంచిత్ అనే దానికి అర్థం తెలుసా అండి? తెలిసే వాడుతున్నారు ఈ డైరెక్టర్లు. ఆలోచించండి. బహన్ ప్లస్ డన్ డన్ డన్, అది దాని అర్థం అండి. ఇంట్లో అలాంటి పదాలు వాడుకుంటామా? అందులో మన బహన్కి అలాంటి వాల్యూ ఇస్తామా? అలాంటి అన్నెసరీ అంటే అంత పచ్చి బూతు మాటని మన ఇంట్లో వాడుకుంటామా? కానీ దౌర్భాగ్యం ఏంటంటే సినిమాలో ఇలాంటి చెత్త పదాలు ఎక్కడ వస్తాయో ఆ పదాలు బాగా పాపులర్ అవుతాయి, ప్రతి ఇంట్లో దూరిపోతాయండి. లాస్ట్ టైం మనం చెప్పుకున్నాం కదా, ఒక సినిమా డైరెక్టర్ సినిమాలో ఏం చేశాడంటే, అంతవరకు కాలేజీలో బాయ్స్ అండ్ గర్ల్స్ చాలా డీసెంట్గా ఉండేవాళ్ళు. కొంతమంది ప్రేమిస్తే ప్రేమించుకున్నారు కావచ్చు, అదేమైనా చిన్న చిన్నవి లోపాలు ఉంటూ ఉండొచ్చు. కానీ వాడు తీసిన తెలుగు సినిమాలో ఏమైందంటే, అమ్మాయిలేమో అబ్బాయిల్ని ఒరే అని పిలుస్తారు. మనం ఒక రిక్షాతనే ఒరే అని పిలవం, మన పాలేరునే ఒరే అని పిలవం. అలాంటిది చక్కగా చదువుకున్న వాడిని, ఒక మంచి స్టేటస్లో ఉన్న వాళ్ళని, అలాంటి వాడిని పట్టిన ఒరై, ఇది ఇక్కడ దౌర్భాగ్యం అండి. దానికన్నా పెద్ద దౌర్భాగ్యం అంటే ఆ అమ్మాయిని వాడు వసై, సొంత భార్యని పిలిచినట్టుగా వసై వసై. ఈ మధ్య కాలేజీలో పెద్ద పెద్ద కాలేజీలు ఉండటం మూలంగా వీళ్ళంతా పక్కన ఏదో చివరికి వెళ్ళిపోయి ఇద్దరు మొగుడి పిల్లల కన్నా కూడా చాలా చక్కగా చాలా క్లోజ్గా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఏకైక పక్క పక్కలు చేస్తూ ఉంటారు. ఒరే అంటే ఒరే, వసే వసే అని. ఇవన్నీ ఏం సంస్కృతి అండి? మన భారతీయ సంస్కృతిని చెడదొబ్బే వాళ్ళే కానీ వీళ్ళు అసలు మన సమాజాన్ని ఇలాంటి వాళ్ళని, ఇలాంటి చీడపురుగుల్ని అసలు నిజంగా నాకు అనిపిస్తుంది. మరి సెన్సార్ బోర్డు పట్టించుకోకపోతే కనీసం మేమున్నాము అని చొక్కాలు చెప్పుకునే ఈ కాషాయ దళం సంస్థలు చాలా ఉన్నాయి, వాళ్ళ అనుబంధ సంస్థలు. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలీదు. వాళ్ళెవ్వరూ ఏం చేసినా చేయకపోయినా సరే అండి, ప్రజల మీద మనం అందరి మీద మన ఇంటిని మన పిల్లల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇలాంటి దుష్ట దౌర్భాగ్య లంగా కొడుకుల్ని ఏం చేయాలో తెలుసా అండి? వాడిని కొట్టలేం, చంపలేం, అంటే అలాంటి పనులు మనం చేయలేం. కనుక మనం చేయవలసిన ఒకే ఒక పని, అలాంటి సినిమాలు చూడకుండా మానేయటం. అసలు మనం కానీ మన ఫ్రెండ్స్ కానీ ఎవ్వరు ఒక ఉద్యమంలో లేవాలి. ఇప్పుడు చూడండి, ఫేస్బుక్ ద్వారా కానీ లేకపోతే యూట్యూబ్ ద్వారా కానీ ఫలానా పిక్చర్ని చూడండి, చూడకూడదని చెప్పి ఎలా చేస్తున్నారో, మనసున్న, భాష మీద అభిమానం ఉన్న, సంస్కృతి మీద గౌరవం ఉన్న ప్రతి ఒక్కరూ ఒక ఉద్యమంగా దీన్ని తీయాలండి. ఇలా చెత్త పదాలు, చెత్తగాలు, చెత్త డైరెక్టర్లు వాడిన పదాలన్నింటినీ, ఆ సినిమాల్ని టోటల్ బాయ్కాట్ చేసి వాడి సినిమా ఎలా దివాలు తీయాలంటే వాడి జన్మలో సినిమా జోలికి వెళ్లకుండా, డైరెక్షన్ జోలికి కానీ, ప్రొడ్యూసర్ దీంట్లో కానీ లేకుంటే అదేవిధంగా యాక్టింగ్లో కానీ రాకుండా ఉండే విధంగా వారిని పూర్తిగా ఫైనాన్షియల్గా వాళ్ళని డిప్రెస్ చేయాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక వ్యక్తిని పడగొట్టాలి, చెడగొట్టాలి అంటే కేవలం మాటలు కానీ లేకుంటే శిక్షలు కానీ ఏం సరిపోవట్లేదండి. వాడికి ఫైనాన్షియల్గా క్రిపుల్ చేసినప్పుడే, అడుక్కు తింటే స్థాయికి వాడిని పంపించినప్పుడే వాడికి బుద్ధి వస్తుంది, వాడిని చూసి ఇంకో 10 మంది బుద్ధి వస్తుంది. కాబట్టి ఇది ఒక ఉద్యమ స్ఫూర్తితో ముందుకు నడవాలి. ఇలాంటి చెత్త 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 పదాలను తీసుకొచ్చి మన ఇంట్లోకి గుచ్చేస్తూ ఉంటే, దోపేస్తూ ఉంటే, మన ఇంట్లోకి ప్రవేశింప చేస్తూ ఉంటే, మన ఇంట్లో మన పర్మిషన్ లేకుండా మన మైండ్లో, మన పిల్లల మైండ్లో అలాంటి పచ్చి భూతి పదాలని మనం వాడుకునేటట్టుగా అదేదో పెద్ద కామన్ పదంలాగా మనం చూస్తూ ఉంటాం. ఏం పీకుతున్నావు, ఏం పీకుతావు ఏంటండి బాబు, అలాంటి చెత్త చెత్త పదాలు వాడి ఇంట్లో అసలు ఆ మాటలు పిల్లలకి అసలు తెలియదు. పేరెంట్స్తో మాట్లాడేటప్పుడు కూడా ఏం పీకుతావు అనే మాటలు ఆ ధోరణిలో మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి చెత్త చెత్త పదాలని సెన్సార్ బోర్డులు ఖచ్చితంగా కట్ చేయాలి. మీరు చేయనప్పుడు ఆ సెన్సార్ బోర్డుని ఎత్తివేయండి. అనవసర డబ్బులు దండగా. మీరు చూపించేస్తున్నంతే చూపించేస్తున్నారు కదా, ఇంక దేనికి ఈ బోర్డు ఉంది, దాని పర్మిషను మీకు ఇష్టం లేని వాళ్ళు ఈ సినిమాలు ఏమో వాడిని ఆటంకపరచడానికి ఈ సెన్సార్ బోర్డు ఉన్నట్టు కనిపిస్తున్నారు. కానీ నిజమైన ఇట్లాంటి చెత్త చెత్త సమాజాన్ని చెడగొట్టే ఈ యొక్క అనుబాబుల్ని ఏమి చేయకుండా కూర్చుంటే మీరు ఎందుకంటే బాబా సీట్లో కూర్చోవటం, అది సంస్థ దేనికండి? కాబట్టి మనమే ఉద్యమ స్ఫూర్తితో ఇలాంటి సినిమాలని కానీ వీటన్నిటినీ ప్రజలు చూడకుండా ప్రజలు దూరంగా ఉండే విధంగా వాళ్ళని ఫైనాన్షియల్గా క్రిపుల్ చేయాలంటే మనకి ఉత్తమ మార్గం మనలో ఐక్యతతో మనంతా దీన్ని ప్రచారం చేసుకొని అలాంటి సినిమాలని, డైరెక్టర్ని, యాక్టర్ని కూడా బాయ్కాట్ చేయాలి. ఒకసారి డెన్మార్క్లో ఏమైందంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పాల ధరని పెంచివేసింది. సాధారణంగా పాల ధర పెంచినప్పుడు ప్రజలంతా ఉద్యమం చేస్తారు, బయటకు వస్తారు, జెండాలు పట్టుకుంటారు, రాళ్ళు వేస్తారు, ఇవన్నీ చేస్తుంటారు కదా. అక్కడ వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి, మీరు ఆశ్చర్యపోతారు. అక్కడ వాళ్ళు వరుసగా 3-4 రోజుల పాటు పాలు ఎవరు కొనకుండా ఆగిపోయారండి. ఎంత అత్యవసరం వచ్చినా సరే పాలు కొనలేదు. మరి సేకరించిన పాలంతా ఏం చేసుకుంటారు? కాబట్టి అప్పుడే ప్రభుత్వం దిగి వచ్చి మేము మళ్ళీ పాత ధరకే మీకు పాలు అమ్ముతాం అని చెప్పి ఆ విధంగా ప్రజలు చేసిన నిశ్శబ్ద విప్లవాన్ని ప్రభుత్వం తల ఒగ్గి ప్రజల చెంతకు వచ్చిందండి. మనం కూడా ఉద్యమాలు, రాళ్ళు విసురుతాం ఇవన్నీ కాదండి. ఈరోజు సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది. ఈ సోషల్ మీడియా ద్వారానే ఈ సెంట్రల్ బోర్డు వాళ్ళని, ప్రభుత్వానికి, అందరికీ బుద్ధి వచ్చే విధంగా, ఇంకా మిన్నగా అంటే ఆ ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, ఆ తర్వాత ఆ యాక్టర్స్, ఆ రచయిత, మాటలు రాసే బేవర్స్ గాళ్ళు, వీళ్ళందరికీ బుద్ధి వచ్చే విధంగా వాళ్ళ సినిమాలు కానీ వాళ్ళ ఇది కానీ ఎక్కడా చూడకుండా, వాళ్ళు ఫైనాన్షియల్గా ఎక్కడా ఎదగకుండా వాళ్ళు మనం కట్టేలు చేసినప్పుడే ఈ యొక్క సమాజం బాగుపడుతుంది, భాషా సంస్కృతి నిలబడుతుంది. మరి ఇలాంటి విప్లవాత్మకమైన మెసేజ్లు మీకు కావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఏదైనా ఒక మంచి వస్తువు, సపోజ్ తిరుపతి లడ్డు కనుక ఏదైనా ఒక మంచి సెంటర్లో ఫ్రీగా ఇస్తున్నారనుకోండి, మన ఫ్రెండ్స్ అందరూ చెప్తాం కదా. మరి అలాగే ఈ యొక్క చక్కని మెసేజెస్ ఉన్న ఈ GUDIGANTALLU.TV9ని మీరు ప్రోత్సహించి మీ ఫ్రెండ్స్ అందరికీ తెలియచేసి వారి ద్వారా సబ్స్క్రైబ్ చేయించి ఈ యొక్క మంచి మంచి మెసేజ్లు వారి జీవితాన్ని ఫలించడానికి, వారి సమాజంలో ఉన్న రుగ్మతలను వారు తెలుసుకొని ఈ ఉద్యమంలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చిన వారు మీరు అవుతారు కదా. మరి అలా చేస్తారని విశ్వసిస్తూ మీ N Ramji, senior journalist, GUDIGANTALLU.TV9. Bye, see you then.